మిత్రులారా, ఈ దేవి ప్రసాద్ బీఆర్ఎస్ నాయకుడు ఏం చెప్తుంది జర ఇనుర్రి.
అర్థం చేసుకుంటా ఉన్నారు. నిన్న గాంధీ ఆసుపత్రిలో హరీష్ రావు గారు ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి కుప్పగూలింది, పోలీస్ వ్యవస్థ అంతా కూడా సరిగ్గా పనిచేయడం లేదు అని చెప్పి వారు వ్యాఖ్యానాలు చేసినటువంటి సందర్భాన్ని చూశాం.
ఆహా, అబ్బో, ఆహా,
కేవలం ప్రేక్షక పాత్రగా కొంతమంది అధికారులు పనిచేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని వారు చెప్పినటువంటి విషయం పత్రికల్లో వచ్చింది. దాని మీద పోలీస్ అధికారుల సంఘం మిత్రులు తప్పుడుగా అర్థం చేసుకుంటా ఉన్నారు. హరీష్ రావు గారు కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ.
మీరు చేపించిన లంగ పని అన్నీ ఇంకా తప్పులు అర్థం చేసుకున్నారంట. పోలీసులు మొత్తం వ్యవస్థ పాడు చేసిర్రు మీరు అంతా, విన్నావా? సో ఇది మిత్రులారా, ఆయన ఏమంటుండంటే పోలీసు వాళ్ళ పట్లన బీఆర్ఎస్ వాళ్ళకు రెస్పెక్ట్ ఉంటుంది, మర్యాద ఇస్తాం మేము అని మాట మాట్లాడుతున్నారు. 10-15 మంది పోలీసు వాళ్ళు ఏసీపీ డీసీపీ ర్యాంకులు లోపల ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి బెయిల్లు దొరుకుతలేవు. పోలీసు వాళ్ళతో లంగ పనులు అన్నీ మీరు చేయించారు. కాంగ్రెస్ వాళ్ళు ఇళ్ళ మీద పిలిపిస్తే పొద్దుగాల 6 గంటలకు వచ్చి పట్టుకపోయి కేసులు బుక్ చేసిర్రు. మీరు చేసిన నంగేవారం ఇవన్నీ. ఇవాళ పోలీసు వాళ్ళని మళ్ళీ పోలీసు వాళ్ళని తిడుతున్నారు. మీకేమన్నా సిగ్గుందా? గాంధీ హాస్పిటల్ కంటే హరీష్ రావు మాట్లాడిండట. మిత్రులారా, గాంధీ హాస్పిటల్ అంటే నాకు కథ యాదొచ్చింది, మీ అందరికీ తెలిసి చెప్తున్నా. కరోనా వైరస్ వచ్చింది, దేశమంతటా కర్ఫ్యూ ఉండే, రాష్ట్రం అంతటా కర్ఫ్యూ ఉండే. తెలంగాణలో పాలోడు, పేపరోడు, సిగ్యోడు బయటకు వస్తే పోలీసు వాళ్ళు ఈపులు వలగొట్టి రాలే. పోలీసు వాళ్ళని పెట్టి ప్రజలను కొట్టించారు మీరు. అప్పుడు వారు ప్రత్యేకంగా గాంధీ హాస్పిటల్లో పేషెంట్ ఎంబడి ఒక మనిషి ఉంటాడు. వాళ్ళకి బయటికి రాగానే గేట్ కాడ ఒక చా బండ్లు లేవు, హోటల్ బంద్, అన్ని బంద్, తింటందుకు అల్మలాడించిపోయిర్రు. రేవంత్ రెడ్డి అప్పుడు ఎంపీ ఉండే, అన్నం తీసుకొని గాంధీ హాస్పిటల్కు రోజు వారం రోజులు పెడుతుంటే ప్రజలంతా టీవీలలో వస్తుంటే ఓర్వక ఆ టిఫిన్ తెచ్చిన వ్యానోని మొత్తం అన్నం వండుకుందని అంతా తీసుకుపోయిర్రు. రేవంత్ రెడ్డి అడిగిపోతే అరెస్ట్ చేసిర్రు. మీరు పాపాత్ములు, రోగులకు రోగులు ఎమ్మడున్న పేషెంట్లకు అన్నం పెట్టేనియలే మీరు. ఇవాళ నువ్వు గాంధీ హాస్పిటల్లో పోయి ఒగలు వలుకుతున్నావు మీరు. అందరు చూసిర్రు ప్రజలు అప్పుడు దేశమంతటా. ఇప్పుడు అందరికీ యాదిప్పిస్తున్నా మళ్ళా రేవంత్ రెడ్డి పేదోళ్ళకు అన్నం పెడుతుంటే పెట్టేనీలే హాస్పిటల్ కాడ పేషెంట్లకు. అట్లా అసొంటి కిరాతకులు మీరు. ఇవాళ గాంధీ హాస్పిటల్ కాడ ఒగలబడుతున్నాని దేవిప్రసాద్ చెప్తుండు. పోలీసు వాళ్ళు అంటే మీకు ఇదా?
మీరు చేసిన నంగేవారం అంతా పోలీసు వాళ్ళు లోపట్టున్నారు, ఇంకా బెయిల్లు దొరుకుతలే వాళ్ళకు. వాడు ముఖం తప్పించి అమెరికా పోయిండు ప్రభాకర్ నంగా చోరు దొంగ. కొడుకుల్లారా, ఇంకా మాట మాట్లాడుతున్నారు మీరు. నేను గణపతి దేవునికి మొక్కుతున్న వినాయక చవితి సందర్భంగా ఇప్పుడన్నా ఈ బట్టెవాజ్ మాటలు మర్చిపోర్రా నాయనా మీరు. ఫస్ట్ బట్టెవాజ్ మాటలు మరుగురి.